పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో ముప్పై మూడవ యాన్యువల్ ఛాంపియన్షిప్ బ్రిడ్జ్ టోర్నమెంటు ప్రారంభోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ టోర్నమెంటుకు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించిన పెద్దపల్లి ఆర్డిఓ గంగయ్య ఈ టోర్నమెంటుకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్తో పాటు ఒడిశా తమిళనాడు కేరళ పుదుచ్చేరి నుంచి ఇరవై ఐదు జట్లు ఈ పోటీలలో పాల్గొననున్నాయి రెండు రోజుల పాటు క్రీడా కార్యక్రమం జరుగుతుంది తెలంగాణల టీ అసోసియేషన్ కొర్ని తెలంగాణల టీ అసోసియేషన్ మరి చిన్నవాళ్ళని మీ అందరికంటే మేనా టోర్నమెంట్ బొంగి ఆ మార్కుటి ఇంపార్ట్ జరిగింది మీ అందరి మేనా కొద్ది టీం సంచుకు కొద్ది అని నా నారా చేయడం కానీ ఈరోజు మీరు తెలంగాణ అసోసియేషన్ మీతో పెట్టు మరి మా పెద్దపల్లి బీచ్ సంబంధించిన వేమ రామకృష్ణ గారు ఇది చొరవ తీసుకొని మా పెద్దపల్లికి విచ్చేసి మీరు మా ఆనందాన్ని పొందగలిగినందుకు మీ పేరు పేరున మీ ధన్యవాదములు మరి ఈ బీచ్ ఎన్ని కార్యక్రమం ఉన్నా ఏ కంటున్నా ఏ

i